నమస్తే, ZB9 news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికచర్ల పట్టణ శివారు ప్రాంతం 65వ జాతీయ రహదారిపై 300 కేజీల గంజాయిని కంచికచర్ల పోలీసులు పట్టుకున్నారు. నందిగామ ఏసీపీ రవికిరణ్ పోలీస్ స్టేషన్ లో మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు.
ఇవాళ మన కంచికచర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటనగా, నిన్న అనగా 3rd September we have caught 300 kgs of ganja successfully with the help of our anti narcotic entire team. And we all know that government is very serious with respect to narcotics or any ganja or else any type of narcotic drugs or anything. So మీ అందరికీ తెలిసిందే, గవర్నమెంట్ కూడా యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ మొత్తం టీం అనేది కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ అందులో భాగంగా our CP sir has specially created special teams, and we are also implementing anti-narcotic beats because we have selected certain rough areas where these consumption of ganja or any type of narcotic drugs identify చేయడం జరిగింది. ఆ ఏరియాస్ పెట్టుకొని కొన్ని బీట్స్ తిప్పడం జరుగుతుంది. స్పెషల్ టీమ్స్ని పెట్టి ఆ బీట్స్తో తిప్పి ఇలాంటివి ప్రివెంట్ చేయాలని ముఖ్య ఉద్దేశంతో ప్రివెంటివ్ మెజర్స్తో చేస్తున్నాం. అదే క్రమంలో మన సిపి సార్ రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు పర్యవేక్షణలో DCP sir Maheshwar Raju sir IPS, DCP rural zone, he has got a special information because DCP Maheshwar Raju sir has previously worked in enforcement department. So ఎన్ఫోర్స్మెంట్లో చేయడం వల్ల he is having earlier contacts with local people and as well as intelligence input and other ఇన్పుట్స్తో పెట్టుకొని he personally tracked this raid and personal information share చేస్తూ సార్ అతని బృందాన్ని, మా టీంని అందరినీ కలిపి పంపించి we have successfully raided 300 kgs of ganja. ఇందులో ముద్దాయి శుభం దత్తాత్రే బంద్వాల్కర్ అనే వ్యక్తి. ఈ వ్యక్తి పూణేకి చెందిన వ్యక్తి. ఈ పూణేకి చెందిన వ్యక్తి he earlier with the help of his friend by name Kishore, అతనితో పాటు కలిపి వచ్చేవాడు. ఆ కిషోర్ అనే వ్యక్తి గాంజా ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ చేసేవాడు. సో అతను చనిపోయాడు రీసెంట్గా. రీసెంట్గా చనిపోయే క్రమంలో నేనే చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో హయ్యర్ బెనిఫిట్స్ వస్తాయనేసి, ఫర్ ఎగ్జాంపుల్ మన ఈ కేసులో 300 కేజీలు గాంజాయి at a price of some కేజీ 3000కి అక్కడ కొనడం, కొనేసి వీళ్ళు హయ్యర్ రేట్స్కి లైక్ సుమారుగా 10,000కి, 12,000కి, 9,000కి ఈ రేట్స్కి కూడా అమ్ముతూ సుమారుగా ఈ కేసులో సుమారుగా ఒక 30 లక్షల ప్రాఫిట్, 30 లక్షలకి అమ్ముదామని చూడడానికి క్రమంలో our team has caught the entire stock. And ఈ కేసులో ఈ accused person has visited Narsipatnam దగ్గర ఒక లోపల్లో ఒక విలేజ్లోని ఒక పర్సన్ని, ఆ పర్సన్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ పర్సన్ దగ్గర ఒక 300 కేజీలు గాంజా కొని అతని కారులో దాచుకొని దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసే క్రమంలో our team with the help of our DCP rural zone we have caught this entire this thing. So I'm very happy to announce this. And at the same time now government is very strict కాబట్టి sir CP sir SV Rajasekhar Babu sir has టీమ్స్ని organise చేయడం జరిగింది. We have identified the forward linkages and as well as backward linkages. ఆ బ్యాక్వర్డ్ లింకేజెస్ కూడా ఒక స్పెషల్ టీమ్స్ ఒక రెండు పంపించడం జరుగుతుంది. And as well as forward linkages కూడా ఒక టీమ్ని ఏర్పాటు చేసి పడుతుంది based on the local information and as well as technical evidence ద్వారా వాళ్ళని కూడా ఈ కేసులో బుక్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళు కూడా అతి త్వరలో పట్టుకొని ఈ కేసు క్లోజ్ చేస్తామనేసి ఆశిస్తున్నాను. And at the same time ప్రజలందరికీ మా విజ్ఞప్తి, ఎటువంటి ప్లేసెస్లో అయినా ఇలాంటివి ఏమైనా సస్పిషన్ ఉన్నా కూడా just inform us and so that we could create a drug free society. Thank you.